ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సహకారంతో గుణదలకొండ ప్రాంతంపై నివాసం ఉంటున్న ప్రజలందరికీ ఇరవై నాలుగు గంటలు త్రాగునీరును అందించాలని సంకల్పంతో పనిచేయటం జరుగుతుందని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ స్పష్టం చేశారు. రెండు వేల పంతొమ్మిది ముందు అప్పటి చంద్రబాబు ప్రభుత్వం గుణదలకొండ ప్రాంత నివాసం ప్రజలు మంచినీటి కష్టాలు తీర్చాలనే సంకల్పంతో మూడు కోట్ల రూపాయల వ్యయంతో పనులు ప్రారంభిస్తే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పనులను ఆపేసి ప్రజల అనేక ఇబ్బందులు గురిచేశారని మండిపడ్డారు.
ఐదవ డివిజన్ అరుల్ నగర్ ప్రాంతాలలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు స్థానిక టీడీపీ నేతలతో కలిసి డివిజన్ పర్యటన నిర్వహించారు. ఐదో డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుణదల కొండ ప్రాంతాల్లో నివాసముంటున్న ప్రజల సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా వైఫల్యం చెందారని మండిపడ్డారు. మొగల్రాజ్పురం, క్రీస్తురాజపురం కొండ ప్రాంతాలలో నివాసముంటున్న ప్రజల దాహార్తిని తీర్చేందుకు ప్రభుత్వం నుండి నిధులు మంజూరు చేయించి వాటర్ ట్యాంక్ నిర్మాణం పనులు ప్రారంభించడం జరుగుతుందని పేర్కొన్నారు.
కొండ ప్రాంత వాసులకి నిత్యం అవసరమైన మంచినీళ్ల కోసం మూడు కోట్ల రూపాయలతో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన నిధులు ఇచ్చి మూడు కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసి కాంట్రాక్ట్ కూడా వర్క్ మొదలు పెడితే ఈ ప్రభుత్వం రాగానే రెండు వేల పంతొమ్మిదిలో ఆ ఆ వర్క్ను రద్దుపరిచింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఓవర్ హెడ్ ట్యాంకు కట్టకుండా ఆగిపోయింది. దానివల్ల వాళ్ళు నీళ్లు లేక మంచినీళ్ళు లేక అలమటిస్తూ ఉన్నారు కొండ ప్రాంతం వాళ్ళందరూ. కొండ ప్రాంతానికి ఎప్పుడు కూడా నీళ్లు తెచ్చుకోవడం అంటే పైన ఎక్కడో సుదూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు మంచినీళ్ళు కింద నుంచి తెచ్చుకోవాలంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అంటే మంచినీళ్లు కల్పించే దాన్ని కూడా ప్రభుత్వం రాగానే ఇది చంద్రబాబు గారు శాంక్షన్ చేశాడు కాబట్టి నేను రద్దుపరుస్తున్నానే తప్ప ఎంతమంది ప్రే పేద ప్రజలు మంచినీళ్ళ కోసం అల్లాడిపోతూ ఉన్నారో తెలుస్తూ ఉంది. అందువల్ల ఈ ఈసారి మేము తక్షణమే ఆ యొక్క ఓవర్ హెడ్ ట్యాంక్ని శాంక్షన్ చేయించడం, దాన్ని పని పనులు కూడా తొందరలోనే ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాను. మా యొక్క ముఖ్య ఉద్దేశం కొండ ప్రాంతం అంతా కూడా మంచినీళ్లు వీలైతే ఇరవై నాలుగు గంటలు మంచినీళ్ళు స్థితి కొండ ప్రాంతం వాసులు కల్పించాలనేది నా యొక్క నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఎందుకన్నానంటే అందరూ పొద్దున్నే చీకటితో పనులకు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, లేకపోతే మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఇంటికి వచ్చినా కూడా మంచినీళ్ళు పట్టుకునే విధంగా ఉండాలనేది నా యొక్క కోరిక. దానికి ఎంత ఖర్చు అవుతుందో నేను చెప్పలేను కానీ బట్ అలాంటి ఆలోచన చేస్తే కొంతమేరకన్నా వాళ్ళందరికీ న్యాయం చేసిన వాళ్ళు అవుతామనేది నా ఉద్దేశం. ఖచ్చితంగా మంచినీళ్ళు కల్పించడంలో, మంచినీళ్ళు ఇవ్వటంలో కానీ, రోడ్లు మెట్ల నిర్మాణంలో కానీ ప్రత్యేకమైన కొండ ప్రాంతం మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఈ ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ కూటమిగా మేము దాన్ని ఖచ్చితంగా పరిష్కరిస్తాం, వారి మన్ననలు పొందుతాం.